మిడ్ వీక్ ఎలిమినేషన్లో శ్రీసత్య ఎలిమినేట్ అయి బయటకు వచ్చేస్తుండగా శ్రీహాన్ ఎమోషనల్ అవుతూ, నీతో పాటు నేను బయటకు వచ్చేస్తాను శ్రీసత్య, నువ్వు లేకపోతే నీ హౌస్లో నేను ఉండనంటూ ఎమోషనల్ అవుతూ వచ్చిన శ్రీహాన్. Big boss season 6, big boss season 6లో ఫినాలేకి చేరుకోవడానికి ఒక అడుగు దూరంలో మాత్రమే ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో 6 నంబర్స్ కంటెస్టెంట్ ఉన్నారు. అయితే బిగ్ బాస్ 6 నంబర్ కంటెస్టెంట్ ఒకసారి గార్డెన్లోకి రమ్మని కంటెస్టెంట్ అందరూ కూడా మీ బ్యాగులు సర్దుకొని అని చెప్తారు. అయితే ఎవరి లగేజ్ వాళ్ళు సర్దుకో కనుక మళ్ళీ ఒక గార్డెన్లోకి వచ్చిన తర్వాత బిగ్ బాస్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగబోతుంది అని, ఆ ఎలిమినేషన్లో ఫినాలేకి వెళ్ళకూడదు అనేసి, వెళ్ళడానికి ఎవరు అనర్హులో మీరు ఏకాభిప్రాయాన్ని తెలియజేయండి అని చెప్తాడు. అందరూ కూడా కీర్తిని ఎంచుకుంటారు. అయితే కీర్తి వీళ్ళ అభిప్రాయాన్ని పక్కన పెట్టిన బిగ్ బాస్ మళ్ళీ కూడా కీర్తి కాదు, ఈ వీక్లో ఓటింగ్ లిస్ట్లో ఉన్న శ్రీ సత్య ఎలిమినేట్ అవబోతుంది శ్రీ మిడ్ వీక్ ఎలిమినేషన్లో అని చెప్పగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతారు. అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్లో శ్రీ సత్య ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేస్తుండగా ఇంకా శ్రీహాన్, నువ్వు లేకపోతే ఈ హౌస్లో నేను ఉండను, నీతో పాటు నేను కూడా బయటకు వచ్చేస్తాను, నువ్వు లేని హౌస్లో నేను ఉండను అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు.